హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అది సనాతనం.
ప్యాపిల్లో గణేష్ విగ్రహాన్ని కింది కులస్తులు పెట్టుకుంటే అగ్ర కులస్తులు గణేష్ ఊరేగింపు దాడి చేసి ఆపారు. మేము ఆ ప్యాపిల్లో వెళ్ళి అక్కడే సభ పెట్టాం. మేము ఛాలెంజ్ చేస్తాం. నేను చెప్తున్నాను, మేము నిలబడతాం విషయాల మీద, మేము అంగీకరించాం. ఈ మతాన్ని అసమానత్వం పుట్టగా చేసేటువంటి ప్రయత్నాన్ని మేము అంగీకరించాం, ధిక్కరిస్తాం. ఇది చీపురు పెట్టి తొడవడానికి, అవసరమైతే ఖడ్గంతో తొడవడానికి కూడా ఈ మాట అరవిందోది. చీపురు కాబట్టి భగవంతుడు ఖడ్గం వాడతాడేమో, దాన్ని కూడా వెనకడే వాళ్ళం కాదు. ఎందుకంటే ఇది మురికిది. ఈ మురికి పైన పోరాటం అనేది మన శ్వాస, ప్రాణ శ్వాస కావాలి. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్, నేను పేరు తీసి మాట్లాడతాను, నాకేమి, నేను లోతుకు వెళ్ళి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, ఈ మతం చాలా దుర్మార్గమైంది, అర్జెంట్గా వదిలేదు దీన్ని, వెళ్ళి బౌద్ధంలో వెళ్ళిపోయాలి అని ఆయన చెప్పినట్టుగా మా మిత్రులు అయినటువంటి సోకాల్డ్ అంబేద్కర్ అని అంటాను నేను, అంబేద్కర్లు అన్నాను. ఎందుకంటే అంబేద్కర్ వాదం అంటే కుల నిర్మూలన వాదం, మీరు కులవాదులు, కుల నిర్మూలన వాదం మీకు తెలియదు అసలు, అని చెప్పి మిమ్మల్ని సోకాళ్ళనే అంటున్నాను నేను. కానీ నేను చెప్తున్నాను, అంబేద్కర్ రాసిన క్యాస్ట్ రిలేషన్ పుస్తకం మీరు చదువుకోండి, మీరు చదువుకోండి, నేను లేకపోతే నేను చెప్తాను, ఓ సదస్సు పెట్టండి. అంబేద్కరు చాలా స్పష్టంగా చెప్పినాడు, ఏమనంటే ఇది అసమా ఆయన కోపం హిందూ మతం మీద కాదు, ఆయన కోపం అసమానతల వ్యవస్థ మీద, ఆయన కోపం నువ్వు మధ్యలో తెచ్చినటువంటి మురికి మీద, దుర్మార్గం మీద. నేను దీని మీద పోరాడుతున్నాను, నేను తీసేయాలి, తీసేయాలి కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను బయటికి, వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడ చాలా గొప్ప విలువలు ఉన్నాయి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఉపనిషత్తుల్లో ఉన్నాయని చెప్తున్నారు కదా, ఆ మాట అన్నాడు, ఉపనిషత్తుల్లో ఉన్నాయంటున్నారు కదా, మీరు చేయండి ఆ పని, మీరు ఆ పోరాటం చేయండి అని అంబేద్కరు ఇక్కడ ఉన్నటువంటి హిందువులకు ఆదేశించాడనే విషయాన్ని అక్షరబద్ధమై ఉన్నది, నేను చూపిస్తాను ఆ విషయాన్ని. మేము స్వీకరిస్తున్నాం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఇచ్చినటువంటి ఖడ్గాన్ని, మేము పోరాడతాం. లోపల నుంచి పోరాటం జరగాలి, బయట నుంచి పోరాటం జరగాలని ఆయన ఆశయం. బౌద్ధం బయట కాదని ఆయన అనుకున్నట్టు నాకు అనిపించింది, నేను కూడా బయట కాదనుకుంటాను. నేను బౌద్ధుల సన్యాసులతో చాలామంది మాట్లాడాను. ఇవాళ ఇక్కడ ఎక్కడొక్కడ బౌద్ధుల మహావీరుల యొక్క చాలామంది యొక్క పేర్లు వేయడానికి నేను భయపడ్డాను. నాకు తెలిసి అదంతా కూడా ప్రాచీన స్రవంతుల భాగమే. నేను వాటి అన్నిటి పట్ల గౌరవమే. నా దగ్గర వర్ధమాన మహావీరుడి స్టాట్యూ ఉంది నా లైబ్రరీలో. నేను చాలా, మేము సర్వప్రాణి సమాహిద్దరం జరుపుతాం, మహావీరుడి జయంతి చేస్తాం మేము, మాకేమీ ఆ తేడా లేదు. కానీ మేము వేరే మతం అంటే గౌరవించాలి దాన్ని, మేము కాదంటలేదు. బౌద్ధులు అనుకుంటారు ఆ మాటని.
వాళ్ళ వాళ్ళకి చాలా నిరసన ఉంది చాలామందికి. నాకు అభ్యంతరం లేదు. నా దృష్టిలో బౌద్ధం ఒక ఉపనిషత్తు. నా దృష్టిలో నన్ను అర్థం నాకు అర్థమైనటువంటి విషయం అది. ఎందుకంటే బుద్ధుడు చెప్పినటువంటి ఆర్య సత్యాల్లో ఏదైతే తృష్ణను జయించమని చెప్పారో అది ఈశావాస్యం. ఈశావాస్యం ఎక్కడ యజుర్వేదంలోది. తేన త్యక్తేన భుంజీదా, దాన్ని వదిలిపెట్టు, పరిత్యాగంతో జీవించమని. ఇంతకంటే ఏమైనా కావాలా? ఈ ప్రపంచాన్ని పట్ల పరిత్యాగ భావనతో జీవించరు నాయన అని చెప్పారు. జీవించకపోతే దుఃఖం వస్తుందని ఈయన చెప్పాడు. కర్మఫలాన్ని త్యాగం చేయమని గీతలో చెప్పారు. ఒకటే విషయాన్ని విభిన్నమైన భాషల్లో చెప్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది తప్పితే ఒకదానికొకటి వ్యతిరేకమని నేను అనుకోలేకపోతున్నాను. సరే, ఆ వివాదాన్ని బౌద్ధం హిందూ మతమా కాదని వివాదం, వాడు హిందూ మతం అంటూ అనుకుంటే అవును, కాదంటే కాదు.